కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి గ్రామ పంచాయతీని భారత పత్రికా సమాచార కార్యాలయ డిప్యూటీ డైరెక్టర్ అతిథి అగర్వాల్ ఆధ్వర్యంలో బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా స్వర్ణ పంచాయతీ పథకం కింద కుంభకోణం డిగ్రీ కాఫీ స్టాల్ ను ఈ బృందం ప్రారంభించింది. గ్రామంలోని ఆదాయ వనరులు, house tax, water tax, commercial tax, స్వర్ణ పంచాయతీలో భాగంగా ఆన్లైన్ పేమెంట్ విధానాలను పరిశీలించారు. అనంతరం అతిథి అగర్వాల్ మాట్లాడుతూ కేసరపల్లి గ్రామంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు పనితీరును ప్రశంసించారు.
Basically, I'm come with my media delegation, and media friends from both national as well as regional media have joined us, and we have been visiting the model Gram Panchayats in the state of Andhra Pradesh to showcase the best practices of what is being followed in the state. In this context today, right now, I am here at the Kesarpalli village Gram Panchayat in the Krishna district, and we had come to see how the Gram Panchayat has been able to develop its different own source revenue, how the Gram Panchayat is able to generate its own source revenue. And right now I'm standing in front of a coffee shop which the Gram Panchayat has constructed using its own sources of revenue, and now this will help them to further generate funds.
ఈ రోజు సెంట్రల్ టీము వాళ్ళు కేసరపల్లి గ్రామ పంచాయతీని విజిట్ చేశారు. ఇక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, హౌస్ ట్యాక్స్ కానీ, ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలకు ఎలా అందుతుంది అనే దాని మీద వాళ్ళు వచ్చారు, చూశారు. అయితే దానికి డెమో కూడా గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేశాము. ఆ డెమోలో కూడా ఈ సంవత్సరం నుంచి 25-26 ఆర్థిక సంవత్సరం నుంచి స్వర్ణ పంచాయతీ అంటే ప్రతి ఇంటికి కూడా హౌస్ ట్యాక్స్ అనేది ఆన్లైన్ లో పే చేసే విధంగా ఆ యాప్ అనేది జనరేట్ చేశారు కమిషనర్ శ్రీయుత కమిషనర్ గారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేది ఏ విధంగా చేస్తున్నాము అనేది డెమో కింద చూపించాము. వారు సాటిస్ఫై అయ్యారు. అలాగే గ్రామ పంచాయతీలో విజిబుల్ అసెట్స్ అంటే ఇక కంటికి కనిపించే ఆస్తుల కింద మా మేడం జిల్లా పంచాయతీ అధికారి డాక్టర్ అరుణ గారి వారు ఇచ్చినటువంటి సజెషన్స్ లో ఈ బెస్ట్ అంటే ఈ గ్రామ పంచాయతీ ఓన్ గా ఇన్కమ్ ని ఎలా జనరేట్ చేసుకోవచ్చు అనేటువంటి విధానాన్ని మా కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ విధంగా ఈ సంవత్సరం అంటే ఇప్పుడు ఈ కుంభకోణం టీ స్టాల్ అనేది దాన్ని గ్రామ పంచాయతీ సౌజన్యంతో ఏర్పాటు చేశాము. ఇది తమిళనాడు అంటే కుంభకోణం టీ స్టాల్ అనేది తమిళనాడులో ఉంది. వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ కుంభకోణం అనే దాన్ని ఏర్పాటు చేశాము. దీని కింద బాగా ఇన్కమ్ వస్తుంది. దానివల్ల మౌలిక సదుపాయాలు ప్రజలకు ఇంకా బాగా అందించవచ్చు అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత మేడం గారు కూడా ఇది చూసి ఈ రోడ్డు NH లో ఉన్నటువంటి లొకేషన్ ఇవన్నీ కూడా సాటిస్ఫై అయ్యారు, సంతృప్తి చెందారు.